మహాశివరాత్రి వేడుకలకు వేలాల జాతరకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేస్తున్నామని వేలాల గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ఏ విద్యాసాగర్ రావు, గ్రామ సర్పంచ్ ప్యాగ శ్యామల తెలిపారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ నెల 8, 9, 10 తేదీల్లో వేలాల జాతరలో శివరాత్రి వేడుకలు వైభవంగా జరగనున్నాయి. జాతరకు వేలాదిగా భక్తులు తరలి రానుండటంతో గ్రామ స్పెషల్ ఆఫీసర్తో కలిసి మాజీ సర్పంచ్, గ్రామ కార్యదర్శి రాకేష్, మాజీ ఉప సర్పంచ్ డేగా నరేష్ జాతరకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలను కల్పిస్తున్నామని, జాతరలో ఉచిత మినరల్ వాటర్ గ్రామ పంచాయతీ తరపున ఏర్పాటు చేశామని, జాతర ప్రాంగణంలో శానిటేషన్ పనులు, ఎలక్ట్రికల్ పనులు, స్నానాల ఘట్టాల ఏర్పాట్లు చేపడుతున్నామని తెలిపారు. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆదేశించడం జరిగిందని తెలిపారు. ఈ నెల 8, 9, 10 తేదీలలో జరిగే వేలాల జాతరకు భక్తులు తరలివచ్చి ఆ ఈశ్వర కృప పొందాలని కోరారు.
ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవానికి కొరకు బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్కడ గోదావరిలో 2 ఫిల్టర్ పాయింట్ ఏర్పాటు చేసి షవర్ల కనెక్షన్ ఇచ్చినాం. షవర్లు కూడా స్టార్ట్ అయినాయి. గుట్ట మీద కూడా మంచిగా వాటర్ కూడా సప్లై స్టార్ట్ చేసినాం. నిన్న చలి ట్యాంకులకు నీళ్ళు నింపుతున్నాము. అక్కడ నల్లాలు కూడా పెట్టేసినాం. భక్తులకు ఇబ్బంది కాకుండా రెండు దిక్కుల 50 50 నల్లాలు, 100 నల్లాలు పెట్టేసినాం. అదొకటి. ఇంకోటి కమాన్ దగ్గర కూడా ఇంతకుముందు బాగా ఇబ్బంది ఉంటుండే నీళ్లకు. అక్కడ బోర్వెల్ వేసినాం, మోటార్ కూడా పెట్టినాం. దాన్ని కూడా హ్యాండ్ పంప్ కూడా పెట్టినాం. డ్యూయల్గా కరెంట్ లేనప్పుడు హ్యాండ్ పంప్ కూడా వాడుకోవడానికి చేసినాం. ఇక్కడ మాత్రం
మహాశివరాత్రి సందర్భంగా మా వేలాల గ్రామానికి వచ్చే భక్తులకు ఎన్నో సౌకర్యాలు చేయడం జరిగింది. జనవరి 31తో, జనవరి 31తో మా పదవికాలం ముగియబోయినా కానీ గ్రామ సర్పంచ్గా మా స్పెషల్ ఆఫీసర్ గారి సహకారంతో వారి వెంట ఉండి మా ఉప సర్పంచ్ గారు, గ్రామ సర్పంచ్గా నేను, మా సార్ గారు కూడా దగ్గరుండి విలేజ్ వాళ్ళకి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పుష్కర ఘాటు వద్ద స్నానఘట్టాలు కానివ్వండి, గుట్టపైన సౌకర్యాలు కానివ్వండి, వెహికల్ పార్కింగు, క్యూ లైన్ కానివ్వండి, ఇంకా వాటర్ ఫెసిలిటీ, ఇంకా మా ఎమ్మెల్యే గారి సహకారంతో 2 బోర్వెల్స్ కూడా వేపించడం జరిగింది. వైద్య సిబ్బందిని కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి ఇంకా ఎన్నో సౌకర్యాలు కూడా చేస్తాము. చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూస్తాము. అదేవిధంగా మా టెంపుల్ కూడా ఇంతకుముందు ఎలాంటి అభివృద్ధి కానీ చాలా జరగలేకపోయింది. ఇప్పుడు మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎంతో సహకరించి వాళ్ళు విలేజ్ కమిటీ మెంబర్లను ఏర్పాటు చేయడం జరిగింది.